హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అమ్ముకోవడానికి ఆస్తులు ఏమీ లేవు, కానీ కట్టడానికి మాత్రం చాలా అప్పులున్నాయి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోలో ఐడియాస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుండి నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, అమ్ముకోవడానికి ఆస్తులేమీ లేకపోవచ్చండి, కానీ మనం బ్రతకడానికి ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. ఏదో ఒక రకంగా మనీనైతే సంపాదిస్తూ ఉంటాం కదండి. అలా సంపాదించిన డబ్బుతో మన అప్పుల్ని క్లియర్ చేసుకోవచ్చండి. నిజానికి ఒక్కొక్కసారి అప్పు ఎందుకైందో కూడా తెలియకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మన అవసరాలకి అప్పు చేస్తూ ఉంటాము. కారణం ఏదైనా సరే అప్పు ఉన్నప్పుడు కొంత అడ్జస్ట్ అవ్వక తప్పదండి. మామూలుగా అయితే అప్పులేమీ లేవు అనుకున్నప్పుడు ఆదాయాన్ని అంటే మనం సంపాదించేటటువంటి డబ్బుని ఎలా యూజ్ చేస్తామండి? మన ఇంటి అవసరాలకి, అలాగే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికి, బట్టలు కొనుక్కోవడానికి, ఇలా రకరకాలుగా మన డబ్బుని వాడుతూ ఉంటాము. అలానే కొంచెం సేవింగ్స్ కూడా వాడుతూ ఉంటాము. అప్పులు ఉన్నప్పుడు ఓన్లీ రెండు విధాలుగానే డబ్బుల్ని వాడుకోవాలండి. అందులో ముఖ్యంగా మన ఇంటి అవసరాలకి, రెండవది అప్పులకి. ఇలా వాడుకున్నప్పుడే మన అప్పులు త్వరగా క్లియర్ అవుతాయండి. ఏమండి, మనకి తెలిసే కదండి అప్పు చేస్తాము అంటే అమ్ముకోవడానికి ఆస్తులున్నా లేకపోయినా మన అవసరాలకో లేదా మన అత్య అవసరాలకో మనకి తెలుసుండే మనము అప్పు అనేది చేస్తాము. తీరుస్తామనే నమ్మకంతోనే అప్పు అనేది చేస్తాము కదండి. అలాంటప్పుడు ఆ అప్పుని ఎలా తీర్చాలి అని చెప్పి మనం ఆలోచించాలండి. అప్పుడే మనం అప్పుల నుండి త్వరగా బయటపడగలుగుతామండి. మనం అప్పుల నుండి బయటపడే ముందు దేనికి అప్పు చేస్తున్నాము అనే విషయం కూడా మనకి తెలియాలండి. అప్పుల్ని రెండు రకాలుగా చేస్తూ ఉంటాం కదా. మన అవసరాలకి అప్పు చేస్తూ ఉంటాము, అనవసరాలకు కూడా మనకి తెలియకుండానే అప్పు చేస్తాము. అది ఏంటి ఎలాగనేది చూద్దామండి. ముందు మన అవసరాలకి చేసే అప్పులు ఏంటంటే హెల్త్ అండి. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే అప్పు చేస్తూ ఉంటాము. పిల్లల చదువులకి అప్పు చేస్తూ ఉంటాము. ఎక్కడైనా పొలం కానీ స్థలం కానీ కొన్నప్పుడు మన దగ్గర కాస్త అమౌంట్ ఉందనుకోండి, మిగిలిన అమౌంట్ని అడ్జస్ట్ చేయడానికి అప్పు చేస్తాము.
ముఖ్యంగా ఇల్లు కట్టేటప్పుడు ఎంతో కొంత అప్పు అనేది చేస్తాము. అది బ్యాంకు నుండి అయినా కూడా కావచ్చండి, హోమ్ లోన్ రూపంలో కూడా అప్పు చేయొచ్చు. అలానే ఏదైనా వ్యాపారాలు పెట్టడానికి కూడా అప్పులు అనేవి చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మన అవసరాలకి చేసేటటువంటి అప్పులే, ఇవి అందరికీ తెలిసినవే. కానీ ఈ మధ్యకాలం అనవసరాలకు కూడా అప్పులు చేస్తూ ఉన్నామండి. అవి ఏమిటంటే హోమ్ డెకరేషన్ అండి. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో లేదా మన ఫ్రెండ్స్ ఇల్లు లేదా పెద్ద పెద్ద సిటీస్లో అపార్ట్మెంట్స్ ఇలాంటివన్నీ చూసి మన ఇల్లు కూడా అంతే నీట్గా అంతే అందంగా ఉండాలని మనకు మనమే భావించి మన దగ్గర డబ్బులుండి హోమ్ డెకరేషన్ చేసుకుంటానంటే ఎవరు కాదనరండి. డబ్బులు లేకపోయినా ఈఎంఐస్ రూపంలో లేదా క్రెడిట్ కార్డు వాడి మరీ హోమ్ డెకార్ ఐటమ్స్ అన్నీ కొనుక్కొని ఇంటి నిండా అలంకరించుకుంటూ ఉన్నాము. వాటి వలన మనకి పెద్దగా యూజ్ ఏమీ ఉండదండి. ఎవరైనా వచ్చినప్పుడు చాలా బాగా సర్దుకున్నావు ఇల్లు అన్న మాట కోసమే మనము ఇల్లు అనేది అంత నీట్గా అంత డెకరేటివ్గా అమర్చుకుంటూ ఉంటామన్నమాట. ఇది ఉదాహరణకు చెప్తున్నానండి, ఎవరిని నొప్పించడానికి కాదు. అలానే అనవసరపు వస్తువులండి. ఇవి మనం ఎక్కువగా అమెజాను, ఫ్లిప్కార్టు, మీషో ఇటువంటి వాటిలో చూస్తూ ఉంటాము. నూట యాభై రూపాయలకే వచ్చేస్తున్నాయి కదా వస్తువులు అని చెప్పేసి కొనేస్తూ ఉంటాము. తీరా మనం కొన్న తర్వాత ఒకటి రెండు సార్లు వాడేసి పక్కన పడేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా కూడా మనము అనవసరంగా అప్పుల పాలకి గురవుతూ ఉంటాము. అలానే అనవసరపు కిచెన్ గ్యాడ్జెట్స్, ఇంక ఇవి చెప్పనవసరం లేదండి. కిచెన్ గ్యాడ్జెట్స్కి అంతే ఉండదు, రకరకాలు వస్తూనే ఉంటాయి, రకరకాలు మనము కొనుక్కుంటూనే ఉంటాము. అలానే ఫోన్స్ అండి. ఈఎంఐ ఆప్షన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మనకి అవసరం ఉన్నా లేకపోయినా ఫోన్స్ కూడా ఎక్కువగానే వాడుతూ ఉన్నామండి. అలానే ఈఎంఐలో కార్ తీసుకోవడం, బైక్ తీసుకోవడం ఇవి కూడా మనకి అనవసరపు ఖర్చులే. మన అవైలబిలిటీని బట్టి మనము ఖర్చు పెట్టుకోవాలి తప్ప ఈఎంఐస్ రూపంలో వస్తున్నాయనో పక్క వాళ్ళకు ఉన్నాయనో కనుక మనం తీసుకుంటే అప్పుల పాలే అవుతామండి. అలానే ఈ మధ్యకాలం ట్రిప్స్ అండ్ టూర్స్కి కానీ బట్టలకు కానీ వీటన్నిటికీ కూడా సాధారణంగా క్రెడిట్ కార్డ్స్ ఎక్కువ వాడుతూ ఉన్నాము. అవి కూడా అప్పే కదా, క్రెడిట్ కార్డ్ అయినా సరే మనం కట్టాల్సిందే కాబట్టి. అలానే బయట ఫుడ్డు వీటికి కూడా మనం క్రెడిట్ కార్డులు వాడుతూ ఉంటాము, అది కూడా అప్పేనండి. ఇవి కాకుండా మధ్య రకంగా ఉండి అప్పు ఇప్పిస్తూ ఉంటాం కదా, వీటి వలన కూడా మనం అనవసరంగా అప్పుల పాలు అవుతూ ఉంటాము. ఇవన్నీ ఉదాహరణకి మీకు అర్థం అవ్వటానికి చెప్పడానికి ట్రై చేశానండి. మనం అవసరం ఉన్న అప్పుల్ని ఎలా తీర్చుతాము, అనవసరం ఉన్న అప్పుల్ని కూడా అలాగే తీర్చాలండి. ఎందుకంటే అప్పు ఎలా చేసినా, అంటే అవసరాలకి చేసినా అనవసరాలకి చేసినా అప్పు అనేది కట్టాల్సిందే కదా. అదే అవసరాలకు చేసామనుకోండి, మనకి అవసరమయ్యింది తప్పదు ఇంకా కట్టాలి అని చెప్పేసి ఒక మంచి పనికే కదా మనం అప్పు చేసింది. అంటే ఇప్పుడు ఒక వ్యాపారం పెట్టడానికి అనుకుందామండి, ఒక వ్యాపారం బాగుండాలనే కదా అప్పు చేసాము అన్న ధీమాతో మనమైతే కొంచెం మనశ్శాంతిగా కొద్దో గొప్ప అప్పు తీర్చడానికి ట్రై చేస్తాము. అదే అనవసరాల కోసం అప్పు చేసామనుకోండి, అది మనం అనవసరంగానే వాళ్ళకి కడుతున్నట్టు అవుతుంది. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. అంటే అనవసరంగా డాబుల కోసమో దర్పాల కోసమో అదేనండి, చూపించుకోవడానికి, నలుగురికి చూపించుకోవడం కోసం అప్పు చేసామనుకోండి, అప్పుడు ఆ అప్పు అనేది అనవసరంగా మనం కడుతున్నట్టే కదా. ఏదో ఒక ఫంక్షన్కో ఒక పార్టీకో వెళ్ళటం కోసం మనం ఒక కారు కొని, లేదంటే నీట్గా ఒక డ్రెస్ కొనుక్కొని, ఒక పదివేల రూపాయల చీర కొనుక్కొని వెళ్ళామనుకోండి, ఆ పదివేలు క్రెడిట్ కార్డులో తీసుకుంటే అది అప్పే కదా. ఇవన్నీ కూడా నేను మనీ పరంగా ఇబ్బంది లేని వాళ్ళకైతే ఏమీ చెప్పట్లేదండి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారి కోసం మాత్రమే ఈ ఐడియాస్ యూజ్ అవుతాయండి. సరే, ఇప్పుడు మీరు ఏదైనా సరే జాబ్ కానీ వ్యాపారం కానీ చేస్తూ ఉండి ఉండొచ్చు కదా ఆదాయం కోసం. కాబట్టి మనం ఆదాయాన్ని సాధారణంగా ఖర్చులు, సేవింగ్స్, వాంట్స్ ఇలా రకరకాలుగా మనం విభజించుకుని మన ఆదాయాన్ని మనం ఖర్చు పెడుతూ ఉంటాము. కానీ అప్పు ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఇక అప్పు ఎలా చేసినా కట్టక తప్పదు కాబట్టి అది అవసరాల కోసం చేసినా అనవసరాల కోసం చేసినా అప్పు అనేది కట్టాలి. కడితేనే మనకి కూడా గౌరవంగా ఉంటుందండి. మరొకసారి మనకు అవసరం వచ్చినప్పుడు అప్పు పుడుతుంది, లేదు అంటే అప్పు పుట్టడానికి చాలా కష్టమండి. కాబట్టి అప్పు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే రెండు రకాలుగా మాత్రమే మనం ఆదాయాన్ని విభజించాలండి. అప్పు ఉన్నప్పుడు ఆదాయము, ఖర్చులు అంతేనండి. సారీ సారీ అప్పు ఉన్నప్పుడు ఖర్చులు, అప్పు అంతే. మీకు అర్థమవుతుందండి? అంటే మనకు వచ్చే ఆదాయాన్ని రెండు రకాలుగా విభజించుకుని మన ఇంటి ఖర్చులకి కొంత అమౌంటు, అప్పు తీర్చడానికి కొంత అమౌంట్గా మార్చుకోవాలన్నమాట. అంటే రెండు విధాలుగా విభజించాలి. సగం ఇప్పుడు ఉదాహరణకు ఒక పదివేలు మీకు శాలరీ అనుకుందాము, ఐదు వేలు అప్పులకు పెడతారు, ఐదు వేలు ఇంటి ఖర్చులకి వాడుకుంటారు. ఇంక అడ్జస్ట్ అవ్వాలండి, తప్పదు. ఇలా అయితేనే అప్పులు త్వరగా తీరుతాయి అన్నమాట. ఇప్పుడు ఉన్న అప్పుల్ని ఎలా తీర్చాలి అంటే, ఉదాహరణకి ఇక్కడ పది లక్షల అప్పు రాస్తున్నానండి. ఒక పది లక్షల రూపాయలని ముగ్గురు లేదా నలుగురు దగ్గర నుంచి మీరు అప్పు తీసుకున్నారే చూద్దామండి. అంటే ఇక్కడ నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం రాస్తున్నానండి. ఉదాహరణకి ఒక ఐదు లక్షలు ఒకళ్ళ దగ్గర, మూడు లక్షలు ఒకళ్ళ దగ్గర, రెండు లక్షలు ఒకళ్ళ దగ్గర తెచ్చారే చూద్దామండి. ఇందులో ఎక్కువ వడ్డీ ఏది ఉన్నదో అదొకసారి రాసుకోవాలి. మొత్తం అప్పు అంతా కూడా రాయాలండి, కానీ ఎక్కువ వడ్డీ ఎలా దేనికి వెళ్తుంది అనేది కూడా రాసుకోవాలి, ఎంత అనేది కూడా పక్కన రాసుకోవాలి. ఇక్కడ నేను రూపాయినర రూపాయి అర్ధ రూపాయి రాస్తున్నాను. నిజానికి ఇలా వడ్డీ అయితే ఉండదండి, ఉదాహరణకి మాత్రమే రాస్తున్నాను. ఇందులో ఎక్కువ వడ్డీ ఉన్నది ఐదు లక్షల రూపాయలని ఫస్ట్ కట్టేసుకోవచ్చండి. లేదు అలా కాదు అంటారా, ఫస్ట్ చిన్న అప్పుని త్వరగా క్లియర్ చేసేయండి. అంటే రెండు లక్షల రూపాయల అప్పు ఉంది కదా, దానిని అర్ధ రూపాయి వడ్డీకి దానిని త్వరగా క్లియర్ చేసేసారనుకోండి, ఇక మీకు ఎనిమిది లక్షల అప్పు ఉంటుంది. ఎనిమిది లక్షల మూడు లక్షల రూపాయల అప్పును కూడా క్లియర్ చేసేసారనుకోండి, ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఇలా మీరు తక్కువ అప్పు నుండి ఎక్కువ అప్పుకి క్లియర్ చేసుకోవచ్చు, లేదా ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పును ముందు క్లియర్ చేసుకుని తక్కువ అప్పు ఉన్నదాన్ని కూడా త్వరగా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కాదండి, ఒక్కొక్కసారి మనల్ని ఒక్కొక్కరు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఈ ముగ్గురు దగ్గర తీసుకున్నాం కదా, ఈ ముగ్గురులో ఒకళ్ళు మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, వాళ్ళ అవసరాల నిమిత్తమో లేదంటే వాళ్ళు ఇంకెవరికైనా అప్పు ఇవ్వాల్సి ఉండిందో, ఇలాంటప్పుడు ఒక్కొక్కరు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ముందు వాళ్ళకి అప్పు క్లియర్ చేసేసామనుకోండి, మిగిలిన ఇద్దరికి కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అడిగి మనము టైం తీసుకుని మరీ అప్పు తీర్చచ్చండి.
అప్పు చేసేటప్పుడు ఉన్నటువంటి ఉత్సాహం తీర్చడానికి కూడా ఉండాలండి. టైం పట్టినా సరే అప్పు అనేది క్లియర్ చేయడానికే ట్రై చేయండి. అలా అయితేనే మీకు నిజంగా పెద్ద అత్యవసరం వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి అప్పు పుడుతుంది. ఏదో రకంగా కొంచెం టైం అడిగి ఎంతో కొంత అప్పు తీర్చడానికే ట్రై చేయండి. అలా అయితే కనుక మీరు కొంచెం టైం పట్టిన అప్పుల ఊబి నుండి త్వరగా బయటపడగలుగుతారండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.